నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో విద్యార్థులను మాయమాటలతో కళాశాలలో చేర్చుకుని తర్వాత అడ్డగోలుగా డబ్బులు దండుకుంటున్న పద్మావతి జూనియర్ కళాశాలపై ఇంటర్మీడియట్ బోర్డు చర్యలు తీసుకుంది. కళాశాలలో ప్రాక్టికల్ సెంటర్ను రెండేళ్ల పాటు ఇంటర్మీడియట్ బోర్డు రద్దు చేసింది. గతంలో విద్యార్థుల నుండి ప్రాక్టికల్ పరీక్షల సమయంలో డబ్బులు వసూలు చేసిన ఘటనపై నోడల్ అధికారికి విద్యార్థులు ఫిర్యాదు చేయగా కళాశాలలకు లక్ష రూపాయల జరిమానా విధించారు.
జిల్లా ఇంటర్ విద్యా నోడల్ అధికారిని. గత సంవత్సరం శ్రీనివాస పద్మావతి జూనియర్ కళాశాల పైన అనేక ఫిర్యాదులు వచ్చాయి. అడ్మిషన్లు చేసుకుని విద్యార్థులను టీసీలు ఇవ్వకుండా, డిలీట్ చేయకుండా ఇబ్బందులు గురి చేస్తున్నారని నా వైపు నా దగ్గరికి చాలా కాంప్లైంట్స్ వచ్చాయి. ఆ కాంప్లైంట్స్ అన్నీ కూడా బోర్డుకు నివేదించాను. అదేవిధంగా ఈ మొన్న జరిగే ప్రాక్టికల్ ఎగ్జామ్కి సంబంధించి కూడా విద్యార్థుల నుండి అమ్మో థౌజండ్ రూపీస్ కలెక్ట్ చేసినట్టుగా ఫిర్యాదులు వచ్చాయి. దానిపైన కూడా నివేదిక తయారు చేసి ఇవ్వడం జరిగింది. బోర్డు వాళ్ళు దీని ఆధారంగా ఒక లక్ష రూపాయల పెనాల్టీ వేయడం జరిగింది. అదేవిధంగా ఎగ్జామ్ ప్రాక్టికల్ ఎగ్జామినర్ను రిలీవ్ చేయనందుకు దానికి సంబంధించి రెండు సంవత్సరాల వరకు ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ సెంటర్ను రద్దు చేయడం రద్దు చేస్తూ బోర్డు నిర్ణయం తీసుకుంది.
ఇది ఎవ్రీ ఇయర్ ఇదే విషయం జరుగుతుంది సార్. దీనిపై ఏమైనా కాలేజీపై ఏమైనా చర్యలు తీసుకుంటారా సార్? రద్దు చేయడానికి ఓన్లీ ప్రాక్టికలే రద్దు చేస్తారు కదా సార్ వాళ్ళు, కాలేజీని కూడా ఏమైనా రద్దు చేసే అవకాశాలు ఉందా?
చర్య కాలేజీ కాలేజీ అప్లికేషన్ రద్దు చేసే అంటే ఒకవేళ ఇక్కడ నుంచి కాంప్లైంట్స్ వస్తే అప్పుడు బోర్డు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి అనుభవించాల్సి ఉంటుంది.
నేనంటే ప్రతి సంవత్సరం అది ప్రాక్టికల్తో కానీ, టీసీ విషయంలో కానీ, ఫీజు విషయంలో ఏదో ఒక సంవత్సరం అది శ్రీనివాస కాలేజీకి అది.
అందుకే నేను మొన్న ప్రిన్సిపల్స్ మీటింగ్ పెట్టాను. మొన్న సిక్స్త్ రోజు ప్రిన్సిపల్స్ మీటింగ్ పెట్టాను. ప్రైవేట్ కాలేజ్ ప్రిన్సిపల్స్ మీటింగ్ పెట్టేసి మీరు ఏ విధమైన పిల్లలను ఏ విధమైన హరాస్ చేసినా ఇబ్బందులు పెట్టినా కూడా అది అంత ఈజీగా ఉండదు, కొంచెం దాని మీద కఠినంగానే ఉంటుంది చెప్పి మొత్తం మొన్న ఒక ఏడు అంశాలపైన వాళ్ళకి ఇచ్చిన. ఒకటి అడ్వర్టైజ్మెంట్స్. అడ్వర్టైజ్మెంట్స్ అంటే ఏంటి? బోర్డు అనుమతితోటి మాత్రమే వాళ్ళు పేపర్ల ప్రచారం చేసుకోవడం కానీ లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ వాళ్ళు ప్రచారం చేసుకోవాలనేది ఒకటి. రెండోది ఫీజుల విషయంలో కూడా విద్యార్థుల నుంచి అధిక ఫీజులు వాళ్ళు భరించలేని ఫీజులు వసూలు చేస్తే మాత్రం అది కూడా బోర్డు నిబంధనలకు విరుద్ధంగా ఉంటుంది. కాబట్టి దానిపైన కూడా నాకు ఎలాంటి ఫిర్యాదులు రాకుండా మీరు చూసుకోవాల్సింది. ఇంకా ఇదే అడ్మిషన్స్ విషయంలో కూడా పిల్లల నుంచి ఎలాంటి కాంప్లైంట్స్ రాకుండా పిల్లవాడికి ఎక్కడ వాడు చదువుకోవాలనుకుంటే వానికి అక్కడ అవకాశం హక్కు ఉంటుంది. అటువంటప్పుడు ఎవరి దగ్గర ఒకరు అడ్మిషన్ తీసుకున్నా కూడా ఇమీడియట్గా వాళ్ళు డిలీట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఇంకొకటి సార్, మీరు ప్ర- ప్రతి
అనేది చేయించిన ఏ విధమైనటువంటి ఇబ్బందులు గురి చేయకూడదు.
ఇంకొకసారి ఇదే మళ్ళీ రిపీట్ అయితే కాలేజీని కాలేజీ మొత్తానికి.
ఇదే రిపీట్ అయితే మళ్ళీ చర్యలు ఉంటాయి, చర్యలు ఉంటాయి, కఠిన చర్యలు ఉంటాయి.
Thank you.